హాయ్ అండి, నేను మీ Uma. Welcome back to Harshitha Food Vlogs. ఈరోజు ఈ వీడియోలో నోరూరించే చేపల ఫ్రై simple అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చేపల ఫ్రై ఫస్ట్ టైం మా అత్తయ్య గారు చేసినప్పుడు తిన్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల ఫ్రై అంటే మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. ఆయన కోసం నేర్చుకుని ట్రై చేశాను, మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేసేయండి. ఇప్పుడు అర కేజీ చేపలను తీసుకుని ఉప్పు పసుపు వేసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై కోసం చేప ముక్కలు ఇలా పెద్దగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి మూకుడు పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఇప్పుడు మూకుడికి అంటుకోకుండా కొంచెం కదుపుకోవాలి. ఇలా కదిపిన తర్వాత రెండు నిమిషాలు వేగిన తర్వాత చేప ముక్కలన్నీ ఇలా తిరిగేసుకోవాలి. చేప ముక్కలన్నీ ఒకసారి తిరిగేసుకుని మూత పెట్టి మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి ఈ ముక్కలన్నీ కూడా తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకున్న తర్వాత సాల్ట్ మొత్తం కలిసే విధంగా ఒకసారి మూకుడిని షేక్ చేసుకొని మూత పెట్టి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మూకుడు ఇలా షేక్ చేస్తూ కలుపుకోవాలి. గరిటతో కలిపితే ముక్కలు విడిపోతే కనుక మధ్య మధ్యన ఇలా షేక్ చేసుకుంటూ కలుపుకోవాలి. మూత పెట్టి మూడు నిమిషాలు మగ్గిన తర్వాత వన్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ముక్కలన్నీ తిరిగేసుకోవాలి. ఇలా ముక్కలు తిరిగేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇలా మూత పెట్టి రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా షేక్ చేసుకొని కరివేపాకు కొంచెం వేగిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నీ కూడా ఇలా తిరిగేసుకొని కారం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. కారం వేసిన మూడు నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన నోటికి రుచికరమైన fish fry రెడీ అయిపోయినట్టే. ఇలా కనుక చేసి పెడితే చేపల ఫ్రై ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రైలోకి ఇలా వేడివేడిగా చారు పెట్టుకొని వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.